Welcome to Y A S info channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతికి సంబంధించి అలాగే మనకు ఇంటర్కి సంబంధించిన ఫలితాలు అయితే విడుదలకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. సో ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ నోటిఫికేషన్ ఇప్పుడిప్పుడే వచ్చింది. సో మనకు ఈ నెల ఇరవై ఐదో తేదీన మనకు పదో తరగతి ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయండి. అయితే మనకు ఈ నోటిఫికేషన్ ఏం చెప్తున్నారంటే తొంభై ఐదు శాతం అయితే పూర్తయిందని చెప్పేసి ఇక్కడ మనకు ఎగ్జామ్కి సంబంధించినటువంటి కరెక్షన్ అనేది తొంభై ఐదు శాతం పూర్తయింది. మిగిలినటువంటి ఐదు శాతం అయితే రిమైనింగ్ అయితే ఉంది. ఈసీ ఆదేశాల ద్వారా ఏంటంటే అనుమతి తీసుకొని కుదిరితే ఫలితాలు అనేవి మనకు ఈ నెల ఇరవై ఐదో తేదీన అయితే విడుదల చేస్తారు. లేదంటే కనుక ముప్పై తేదీన కంప్లీటెడ్గా అయితే విడుదల చేస్తారని ఇక్కడ ఇక్కడ చెప్తున్నారు. అలాగే మనకు ఇంకొక నోటిఫికేషన్ ఇంటర్ ఫలితాలకు సంబంధించి అయితే విడుదలైందండి. సో రేపు ఉదయం ఇంటర్ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయండి. అయితే ఇంటర్కి సంబంధించినటువంటి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఫలితాలు అనేవి రేపు ఉదయం అయితే మనకు ఇక్కడ ఇంటర్మీడియట్ విద్యా మండలి అయితే ఏర్పాటు చేసి విడుదల చేయబోతున్నారు. సో మనకు ఈ ఫలితాలు విడుదలైన వెంటనే మనకు ఛానల్ మన ఛానల్లో వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ ఫలితాలు మీరు ఎలా చెక్ చేసుకోవాలి దానికి సంబంధించి కూడా పూర్తిగా క్లారిటీగా వీడియో అనేది చేస్తాం కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.